చూస్తే తెలంగాణలో స్థానిక ఎన్నికలకు నోటిఫికేషన్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నాగిరెడ్డి విడుదల చేస్తున్నారు. లైవ్లో చూద్దాం.
ఆర్డినర్లీ రెసిడెంట్ అంటారు. నేను ఇప్పుడు మున్సిపాలిటీలో ఉన్నాను, రేపు నాకు పంచాయతీలో ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి నేను మున్సిపల్లో తీసేసి నా పేరు పంచాయతీలో ఎక్కించండి అంటే కుదరదు. ఒకవేళ ఏదైనా తప్పిపోయి ప్రమాదవశాత్తు మన పేరు లేకుండా ఉంది అన్నప్పుడు తప్పకుండా మీరు చేసుకోనవచ్చు, అప్లికేషన్ తీయనవచ్చు. మరి సంబంధిత ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ విచారణ చేసి ఈ క్యాండిడేట్ ఉన్నారు, ఇక్కడనే నివాసం ఉన్నారు అన్నప్పుడు తప్పకుండా వారి పేరును ఎక్కిస్తారు అందులోపల.
వీటి కోడ్ స్టేట్ మొత్తం
సార్, ఒక్కొక్క ఫేజ్లో ఎన్ని ఎంపీటీసీ ZPTC?
Sir, total ZPTC MPTC
అవి కాపీస్ ఇవ్వమనండి సార్.
యా,
సార్, ఆ కాపీస్ ఇస్తే
అదే చెప్తున్నా. Please distribute the copies first.
Total ZPTC ready పెట్టండి, will give.
Yeah, total ZPTCs in the state 539. కానీ ఒక జడ్పీటీసీకి ఎన్నిక జరపట్లేదు. ఎందుకోసమంటే హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి దాని మీద ఆ ఒక్క మంగపేట ZPTC తప్పితే మిగతా 538 జడ్పీటీసీలకు ఈ మూడు ఫేజ్ల వారీగా ఎన్నికలు జరుగుతాయి. ఈ 538 ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ అయి ఉన్నాయంటే, మొదటి ఫేజ్లో 197 జడ్పీటీసీలకు ఎన్నికలు జరుగుతాయి. రెండవ ఫేజ్లో 180 జడ్పీటీసీలకు ఎన్నికలు జరుగుతాయి. మూడవ ఫేజ్లో 161 జడ్పీటీసీలకు ఎన్నికలు జరుగుతాయి. అదేవిధంగా ఎంపీటీసీల విషయానికి వస్తే మొత్తము 5857 ఎంపీటీసీ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో వివిధ కారణాల వల్ల 40 కాన్స్టిట్యున్సీలకు, 40 ఎంపీటీసీలకు ఎన్నిక ఇప్పుడు నిర్వహించడం లేదు. మిగిలిన వాటికి ఈ విధంగా ఉన్నాయి వాటి డిస్ట్రిబ్యూషన్. 5817 కాన్స్టిట్యున్సీకి ఎన్నికలు జరుగుతాయి మూడు దశల్లో. మొదటి దశలో 2166 మండల ప్రజా పరిషత్ నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతాయి. రెండవ దశలో 1913 నియోజకవర్గాలకి ఎన్నికలు జరుగుతాయి. మూడవ దశలో 1738 నియోజకవర్గాలకి ఎన్నికలు జరుగుతాయి. ఇవన్నీ ఎన్నికలు జరిగిన తర్వాత మళ్ళీ ఎంపీపీ ప్రెసిడెంట్లు, జిల్లా పరిషత్ ప్రెసిడెంట్లకు ఎన్నిక ఉంటుంది. దాని ప్రణాళిక మళ్ళీ తర్వాత ప్రకటిస్తారు.
ఎన్నికల కోడ్ అంటే ప్రభుత్వాలు ఏ కార్యక్రమం
పోలింగు కేవలము బ్యాలెట్ పేపర్ పద్ధతిలో జరుగుతాయి. బ్యాలెట్ పేపర్ పద్ధతిలో పేపర్ బ్యాలెట్స్, బ్యాలెట్ బాక్స్ ఏర్పాటు చేయబడతాయి. సో ఆ విధంగా ఎన్నికలు జరుగుతాయి.
సార్ ఎన్ని
One at a time please.
సుమారుగా 1 లక్ష మొత్తం గ్రాస్ గురించి స్థూలంగా చెప్తున్నాను, ఎందుకోసమంటే ఎన్నికలు 3 దశల్లో చేపడుతున్నాం కాబట్టి మొత్తము 1,47,000 మంది మ్యాన్ డేస్ అంటే హ్యూమన్ డేస్ అవసరమవుతాయి. కానీ 1,47,000 మందిని మనం వినియోగించడం లేదు, తక్కువనే ఉంటారు. ఎందుకోసమంటే 3 ఫేజుల్లో చేస్తున్నారు కాబట్టి యావరేజ్గా ఒక 50,000 పీపుల్ ఉంటారు ఒక్కొక్క దశలో. అదేవిధంగా పోలింగ్ సెక్యూరిటీ సిబ్బంది సుమారుగా 26,000 మంది అవైలబుల్గా ఉన్నారు. మనకి 32,000 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. సో 32,000 3 దశల్లో అంటే సుమారుగా ఒక 10 నుంచి 11,000 పోలింగ్ స్టేషన్లు ప్రతి దశలో ఉంటాయి. మరి వాటికన్నిటికీ సరిపోయినటువంటి సుమారుగా ఒక 26,000 మంది పోలీస్ సిబ్బంది మనకు అవైలబుల్గా ఉన్నారు. వారిని ఈ పోలింగ్ స్టేషన్లన్నింటిలో కూడా నియమించడం జరుగుతుంది.
సరే, ఎంపీటీసీ వార్డు మెంబర్గా సర్పంచ్గా పోటీ చేసిన వాళ్ళు ఇప్పుడు ఎంపీటీసీ ZPTC పోటీ చేస్తారు.
పాసిబుల్. తర్వాత ఏంటంటే మనకి ఏంటంటే మళ్ళీ వాళ్ళు within some time they will have to resign for the positions.
పోటీ చేసిన వాళ్ళ, ఎన్నికైన వాళ్ళ?
ఏకకాలంలో ఎంపీటీసీ
సార్, కొత్త మండలాలు కూడా ఇంక్లూడ్ అయినాయి సార్. కొత్త మండలాలు
1 minute, I will come to you.
ఏకకాలంలో ఎంపీటీసీ ZPTC పోటీ చేసుకోవచ్చు అదే అభ్యర్థి.
Yes, ఎంపీటీసీకి ZPTC పోటీ చేయవచ్చు ఏకకాలం లోపల, కానీ ఎన్నిక అయిన తర్వాత ఏదో ఒకదాన్ని తను రిజైన్ చేయాల్సి ఉంటుంది ఒకటి. రెండవది ఏమిటంటే ఒక్క కాన్స్టిట్యున్సీ కంటే ఎక్కువగా ఎంపీటీసీకి చేయడానికి వీలుండదు. అదేవిధంగా ఒక కాన్స్టిట్యున్సీ కంటే ఎక్కువగా జెడ్పీటీసీకి అభ్యర్థిత్వం చేయడానికి వీలుండదు. ఒకవేళ ఎవరైనా చేస్తే విత్డ్రాయల్ టైం వరకు ఒక్కటి తప్ప మిగతా వాటి కూడా విత్డ్రా చేసుకోవాలి. చేసుకోని పక్షంలో అన్నిటినీ కూడాను క్యాన్సల్డ్గా చేసి భావించబడుతుంది.
సార్, కోడ్ ఏంటి సార్?
వన్ మినిట్,
కోడ్ పరిస్థితి ఏంటి? అలాగే కొత్త మండలాలకు కూడా ఇచ్చారా వీటిలో? కొత్తగా ఏర్పడిన మండలాలకు
మొత్తం అన్ని మండలాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది, కొత్తది పాత అన్ని కలిపి చేసింది. సో కోడ్ అనేది ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది, కౌంటింగ్ వరకు అమల్లో ఉంటుంది. సర్క్యులేట్ చేశారా ఇవన్నీ కాపీలు? Please, everybody got these copies?
చేస్తున్నారు, చేస్తున్నారు, చేస్తున్నారు. Wait wait, doing.
1 minute. I think you know here one question. వ్యయ పరిమితి ఏమిటని అడుగుతున్నారు. వ్యయ పరిమితులు నిర్ణయించడం జరిగింది. ZPTC వచ్చే వరకు 4 లక్షల వ్యయ పరిమితి నియమించడం జరిగింది. అదేవిధంగా జెడ్పీటీసీకి సంబంధించి 4 లక్షల రూపాయలు గరిష్ట వ్యయ పరిమితి, ఎంపీటీసీకి సంబంధించి 1,50,000 రూపాయలు.
Yes, online nomination అనేది ఒక సదుపాయం. ఎందుకోసమంటే ఎలాగైనా తను స్టాచ్యూటరీగా అంటే చట్టం ప్రకారము రిటర్నింగ్ ఆఫీసర్ ముందు అభ్యర్థి కానీ వారి ప్రతిపాదకుడు కానీ వెళ్ళి సైన్ చేసిన కాపీలు ఇవ్వాల్సిందే. కానీ మనం ఒక సదుపాయం ఏం చేస్తామంటే ఈ ఆన్లైన్ పద్ధతి కూడా అమల్లో ఉంది. ఎవరైనా ఆన్లైన్ లోపల ఫిల్అప్ చేయవచ్చు, చేసేసి దాన్ని అప్లోడ్ కూడా చేయవచ్చు. కానీ దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని సైన్ చేసి అభ్యర్థి అదేవిధంగా ప్రతిపాదకులు ఆ కాపీని, సైన్ చేసిన కాపీని తప్పకుండాను వ్యక్తిగతంగా రిటర్నింగ్ ఆఫీసర్కి ఇవ్వాల్సి ఉంటుంది. అప్లోడ్ చేయడం అంటే ప్రింట్అవుట్ వచ్చేస్తుంది తనకి, డేటా కూడా ఈజీగా ఫీడ్ అయిపోతుంది సిస్టంలోకి.
ఫిర్యాదులకు సంబంధించి
It will come.
ఫిర్యాదులకు సంబంధించి ఎన్నికల కోడ్ ఉల్లంఘనకు సంబంధించి ఏమైనా కాల్ సెంటర్ కానీ ఏమైనా యాప్ కానీ ఏమైనా చేపట్టారు?
Call center ఉంటుందండి.
ఈ రోజు నుంచి
We will set up call center here and there will be call centers in the districts also.
అయితే సర్పంచ్ ఎలక్షన్లప్పుడు
Here one question is ballot paper color ఏమిటి అని. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇంతకుముందు నుంచి ఉన్నప్పుడుగానే సుమారుగా మనకి ఇప్పుడు 1983, 84 నుంచి ఈ పంచాయతీ ఎన్నికలు మనం నిర్వహిస్తూ వస్తున్నాం. అప్పటి నుంచి కూడా ఉన్నటువంటి పద్ధతిని ఇప్పుడు కూడా ఫాలో అవుతున్నాం. రెండు రకాలైన బ్యాలెట్ పేపర్స్ ఉంటాయి. ఎంపీటీసీ ఒక బ్యాలెట్ పేపరు, జెడ్పీటీసీకి ఇంకొక ballot paper. MPTC ballot paper ఏమో పింక్ కలర్లో ఉంటుంది, ZPTC బ్యాలెట్ పేపర్ ఏమో వైట్ కలర్లో ఉంటుంది. అదే పాత పద్ధతిలో ఇప్పుడు కూడా ఉంటాయి.
సార్, గత ఎన్నికల్లో లెక్కలు చూపించిన వాళ్ళపై 16,000 మందిపై అనర్హత వేటు వేశారు. అయితే వాళ్ళు పంచాయతీ ఎన్నికలప్పుడు హైకోర్టుకి వెళ్ళారు. ఇప్పుడు కూడా మొన్న వేశారు. ఇప్పుడు కూడా హైకోర్టుకి వెళ్తే సిచ్యువేషన్ ఏంటి?
హైకోర్టులో కొందరు వెళ్ళిన మాట వాస్తవేమను, కొన్ని కారణాల వల్ల హైకోర్టు నుంచి ఆర్డర్లు వచ్చినాయి. వాళ్ళు 12,700 సుమారుగా 12,500 మందికి మీద అనర్హత వేటు వేయడం జరిగింది. అందులో కొందరు హైకోర్టుకు వెళ్ళారు. ఆ కొందరిలో కొన్నిటికి హైకోర్టు ఉత్తర్వులు వచ్చాయి. కొందరికి తాత్కాలిక ఉత్తర్వులు, కొందరికి పర్మనెంట్ ఉత్తర్వులు. ఆ ఉత్తర్వుల ప్రకారం ఫాలో చేస్తాం మనము. ఏవైతే 12,500 మందిని మనము డిస్క్వాలిఫై చేస్తున్నామో అందులో ఏమైనా హైకోర్టు ఆర్డర్లు అందులో రద్దుపరిచినవి ఉంటే హైకోర్టు ఆర్డర్లు ప్రివేల్ అవుతాయి. GHMC no, the model code of conduct అనేది కేవలము రూరల్ ఏరియాలో పంచాయతీరాజ్ చట్టం ఎక్కడైతే అమల్లో ఉంటుందో అక్కడే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంటుంది. అర్బన్ ఏరియా లోపల పంచాయతీరాజ్ చట్టం అమల్లో ఉండదు కాబట్టి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా అమల్లో ఉండదు.
సార్, ఇప్పుడు ఆల్రెడీ పార్లమెంట్ కోడ్ అమల్లో ఉంది కదా సార్ ఇప్పుడు ఆల్రెడీ.
కరెక్ట్, ఏ పెద్దగా డిఫరెన్స్ పడదు.
మరి
ఎందుకోసం అంటే మొత్తం రాష్ట్రం అంతా కూడా model code of conduct, election commission model code of conduct అమల్లో ఉన్నది. సేమ్ మా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా ఇంచుమించుగా అదే విధంగా ఉన్నది కాబట్టి పెద్దగా తేడాలు ఉండవు. కానీ అర్బన్ ఏరియా లోపల గవర్నమెంట్ ఈసీఐ వాళ్ళ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉందన్నమాట. మాది ప్రత్యేకంగా లేదు.
ఈ 4 ఎంపీపీలు కూడా ఆగిపోయినాయి కదా
1 minute here.
हिंदी में क्या बोलना चाहते हैं? पूरा रिपीट करना पड़ेगा।
पूरा रिपीट नहीं, नोटिफिकेशन जारी हुआ था और
Okay, let him, he has done first, so let me respond to him.
Before that one question sir, ఈ నాలుగు
हाँ ठीक है, आज 20 अप्रैल को हम इस राज्य में जो भी ZPTC constituencies है और MPTC constituency है उसके चुनाव के लिए।